అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తుంది మీకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ లోపల ల్యాండ్ అయితే సేల్కుందండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోడ్డు అయితే వెళ్ళవలసి ఉంటుంది మనం. ఇక్కడ నుంచి ఇది మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 100 మీటర్స్ లోపలే మంచి ప్రైమ్ లొకేషన్లో వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవచ్చు. ఈ లొకేషన్లో 104 గజాల ల్యాండ్ తక్కువ కాస్ట్కి సేల్కుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది, ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా వెంచర్ అండి. ఈ స్టార్టింగ్ ఇక్కడ ఇది తార్ రోడ్ అయితే ఉంది. ఇక్కడ ల్యాండ్ అయితే సేల్కుందనమాట. వెడల్పు 22 ఉంటుంది, లోతు వచ్చి 42 ఉంటుంది. మొత్తం కలిపి 104 గజాల ల్యాండ్. ఈ ల్యాండ్ ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీకు కనిపిస్తున్న నియర్ బైలో హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కే సేల్కి అయితే ఇస్తున్నారండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అన్నమాట. పడమర ఫేసింగ్లో ఈ ల్యాండ్ అయితే సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి కాల్ చేసి చూడండి. ఇది లొకేషన్ వచ్చి నున్న లొకేషన్ అండి. నున్న ఎస్బిఐ బ్యాంకు దాటిన తర్వాత మెయిన్ రోడ్డు మీద ఎస్బిఐ బ్యాంక్ ఉంటుంది. ఆ బ్యాంకు దాటిన తర్వాత సాయిబాబా గుడి అంటే తెలుస్తుంది. ఆ లొకేషన్లో ఈ 104 గజాల పడమర ఫేసింగ్ ల్యాండ్ సేల్కుంది. కాస్ట్ అయితే 15 లక్షలు అయితే చెప్తున్నారు, ఫైనల్ కాస్ట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.